అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, ఇటీవల తెలంగాణలో అధికార పార్టీ నుంచి వచ్చినటువంటి కొన్ని లీకేజీలు అయితేనేమి, ప్రతిపాదనలు అయితేనేమి, తెలంగాణలో జిల్లాల సంఖ్యని తగ్గించే ప్రతిపాదన ఒకటి, అలాగే అవకాశం ఉంటే జిల్లాల సరిహద్దులు మార్చడం ఒకటి, కొత్తగా కావాల్సిన చోట మండలాలు, రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయడం ఒకటి అనేది ఒక ప్రతిపాదన బయటకు వచ్చేసింది. అసెంబ్లీలోనే మంత్రి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటన చేశారు. అయితే ఒక్కసారి ఈ జిల్లాల సంఖ్య తగ్గింపు లాభమా నష్టమా, అయితే ఎలాంటి లాభం జరిగితే ఎలాంటి నష్టం, అటు పార్టీల పరంగా ఇటు ప్రభుత్వ పరంగా అనే అంశం మీద మనం ఒక చిన్న విశ్లేషణ చేద్దాం ఈ వీడియోలో. అదేంటంటే, ఇప్పుడు తెలంగాణ ఏర్పడక ముందు మనకున్నది ఉమ్మడి పది జిల్లాలు, పది జిల్లాల తెలంగాణ మనకుంది. ఆ పది జిల్లాల్ని తెలంగాణ ఏర్పడిన తర్వాత ముప్పై మూడు జిల్లాలుగా చేశారు. ఫస్ట్ స్పెల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అది సంఖ్య కొంచెం హెవీ అవుతున్నట్టుగా వినిపిస్తుంది. సరే, వాళ్ళు చెప్పిన కారణాలు ఏంటంటే, జిల్లా చేయడానికి చెప్పిన కారణాలు ప్రధానంగా ప్రభుత్వం పాలన అనేది ప్రజలకు అందుబాటులోకి వస్తుంది అనేది మొదటి కారణం చెప్పారు. పరిపాలనా సౌకర్యం కోసం ఇలా చేస్తున్నామని చెప్పారు. అలాగే ఆ చేస్తున్న క్రమంలో ఏం చేశారంటే, సరే ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ స్వార్థాలు, రాజకీయ ప్రయోజనాలు ఆశించకుండా ఏ పని చేయదు. అందులో భాగంగా కొన్ని ఇప్పుడు ఉదాహరణకి కేటీఆర్ ప్రాధాన్యత వహిస్తున్నటువంటి సిరిసిల్ల జిల్లా చేయటం, గతంలో హరీష్ రావు, గతంలో కేసీఆర్, ఇప్పుడు హరీష్ రావు ప్రాధాన్యత వహిస్తున్న సిద్దిపేట చేయటం, అవే కాదు చాలా చేయటం, వాటి వెనకాల కూడా వాళ్ళ ప్రయోజనాలు అని చేస్తూ చేయడం అనేది ఒక విమర్శ అప్పుడు ఉంది. ఓవరాల్ గా ఏం చేశారంటే, వాళ్ళు చెప్పిన కారణాలు ఏంటంటే, ఒకటి పరిపాలన ప్రజలకు దగ్గర రావాలి. చాలా ఒకప్పుడు రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తే తప్ప జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఓ మారుమూల గ్రామంలో ఉన్నట్టు ప్రజలు వచ్చే అవకాశం లేదు కాబట్టి దాన్ని పరిపాలనా సౌకర్యం కోసం చేస్తున్నాం అని చెప్పారు. చేసిన విధానంలో కూడా కొన్ని కొన్ని జిల్లాలని మూడు మూడు జిల్లాలు చేశారు, నాలుగు మూడు జిల్లాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లా రకరకాలుగా చేశారు. చేసుకుంటూ ఒక లిమిట్ లేకుండా పెంచుకుంటూ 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 దాన్ని ముప్పై మూడు తీసుకొచ్చి ఆపారు. ముప్పై మూడు తీసుకొచ్చి ఆపగానే అప్పుడే ప్రతిపక్షాలు అన్నాయి, ఈ ముప్పై మూడు three plus three six K C R గారికి ఫేవరెట్ నెంబర్ కోసం చేసిన పని ఇది, దీంట్లో ఒక శాస్త్రీయత లేదు అని చెప్పేసి విమర్శలు వచ్చినాయి. సరే, జిల్లాలు ఏర్పాటు చేశారు, చాలా వరకు నూతన కలెక్టర్ కార్యాలయాలు ఏర్పాటు చేశారు, అన్నిటికీ గెజెట్లు వచ్చేసి కలెక్టర్ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. ఒక ప్రాసెస్ అయితే ఒక ఏర్పడిపోయింది, ముప్పై మూడు జిల్లాల తెలంగాణగా మారిపోయింది.
ఇప్పుడు ఈ ప్రతిపాదనలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రతిపాదన ఏంటంటే, అసలు ఇది చేసిన విధానంలో శాస్త్రీయత లేదు, జనాభాను దృష్టిలో పెట్టుకొని చేయలేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గం, అది ఇప్పుడు ఆ ఒక్క నియోజకవర్గమే మూడు జిల్లాల్లో విస్తరించింది. అక్కడున్న మండలాలు అయితే మూడు జిల్లాలకు విస్తరించినాయి, అది ఇబ్బందికరంగా ఉందని. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఇందా మనం చెప్పుకున్నట్టు కేటీఆర్ కోసం ఒక జిల్లా, హరీష్ రావు కోసం ఒక జిల్లా ఇట్లా చేశారని చెప్పేసి, శాస్త్రీయత లేకుండా చేశారని చెప్పేసి విమర్శించిన వాటిని మార్చే ఆలోచన ప్రభుత్వానికి కూడా ఉంది. అయితే ఇప్పుడు ఇది ఎందుకు తెర మీద వచ్చి, అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ప్రతిపాదన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడే పదిహేడు జిల్లాలు చేస్తారని చెప్పి వాళ్ళు మేనిఫెస్టోలో ప్రకటించారు. పదిహేడు జిల్లాలు చేశారు. అక్కడ పదిహేడు ఇరవై మూడు జిల్లాలు అంటే పార్లమెంట్ నియోజకవర్గం ఇంకో జిల్లా చేస్తారని చెప్పారు. మళ్ళీ ఈ మధ్య కూడా చంద్రబాబు వచ్చిన తర్వాత ఒక రెండు జిల్లాల జిల్లా కేంద్రాలు మార్చారు. ఈ టైంలో మళ్ళీ తెర మీదకి వచ్చేసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటి నుంచి ఉంది ఈ జిల్లాల సంఖ్య తగ్గించాలని, దాని సరిహద్దులు కొంచెం సరిచేయాలని చెప్పేసి ప్రతిపాదన మొదటి నుంచి ఉంది వీళ్ళకి. సరే, వీళ్ళు ఇప్పుడు దీన్ని తెర మీద తీసుకొచ్చారు. మరి దీనివల్ల లాభమా నష్టమా ప్రభుత్వానికి కానీ ఇటు ప్రజలకు కానీ అనే అంశం ఒకసారి మాట్లాడుకుంటే, ఇప్పుడు జిల్లా కేంద్రం రావటం వల్ల సరే ఎవరు అవునన్నా కాదన్నా వాళ్ళు ఊహించని చిన్న చిన్న పట్టణాలు కూడా ప్రజలు అక్కడ ప్రజలు ఊహించని చిన్న చిన్న పట్టణాలు కూడా జిల్లా కేంద్రాలే. ఆడ కలెక్టర్ కార్యాలయం, దానికి ఒక కలెక్టరు, దానికి ఒక యంత్రాంగం, కొంత ఆ చుట్టుపక్కల వ్యాపారాలు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్లు ఇవి పెరిగి కొంత ప్రజల్లో ఒక ఇది అనేది వచ్చింది. ఇప్పుడు వీళ్ళేం కారణం చెప్తున్నారు, ఇది ప్రభుత్వానికి అధిక బర్డెన్ అవుతుంది. ముప్పై మూడు చోట్ల కలెక్టర్ కార్యాలయాలు కానీ అక్కడ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం కానీ ఆర్థిక భారం అవుతుంది, ఇది అధికంగా ఇబ్బంది అవుతుంది, కాబట్టి తగ్గిస్తాం అనేది ఇప్పుడు చేస్తున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదన. సరే, ఇది ఇంకా ప్రతిపాదన చేసిన ఉందనుకోండి, అది వేరే విషయం. నిజానికి కార్యరూపం దాల్చిందో దాల్చదో తర్వాత వేచి చూద్దాం మనం కూడా. అయితే ఈ ప్రతిపాదనకు చెప్పే కారణాలు ఇవి, వీళ్ళు ప్రధానంగా చెప్పే కారణాలు. ఒకటి, శాస్త్రీయంగా జరగలేదనేది. రెండు, ఇంత ఎక్కువ జిల్లాలు ఉండటం, ఎక్కువ యంత్రాంగాన్ని, ఎక్కువ అద్దెలు కట్టుకోవటం, ఎక్కువ స్థలాలు సేకరించుకోవటం, ఇదంతా కూడా మాకు రిస్క్ అవుతుంది, బర్డెన్ అవుతుందని చెప్పేసి చెప్పే ప్రతిపాదన ఒకటి చేస్తుంది. అలాగే అశాస్త్రీయంగా జరిగిందని చెప్పేసి కొన్ని కొన్ని జిల్లాల్లో పదిహేడు పద్దెనిమిది మండలాలు ఉన్నాయని చెప్పేసి, కొన్ని కొన్ని జిల్లాల్లో తక్కువ మండలాలు ఉన్నాయని చెప్పేసి ఇట్లా చెప్తూ వస్తూ ఉన్నారు. సరే, ఏది ఏమైనా వీళ్ళు ప్రతిపాదన చేశారు. దీంట్లో లాభం నష్టం అని ఆలోచిస్తే ఒకసారి పార్టీ పరంగా చూసుకుంటే ఇప్పుడు అధికార పార్టీకి ఒకవేళ ఇది ఎంత ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఏమైందంటే, ఆల్రెడీ ముప్పై మూడు జిల్లాలు ఏర్పడి ఉన్నాయి, అన్డౌటెడ్లీ ఏర్పడి ఉన్నాయి. కాబట్టి ఈ ముప్పై మూడు జిల్లాలలో వాళ్ళు మా జిల్లా అయింది, మాకు రియల్ ఎస్టేట్ పెరిగిన వాళ్ళు, లేకపోతే ఇంకొంచెం భూముల ధరలు పెరిగిన వాళ్ళు, సరే కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఒక అటాచ్మెంట్ ఏర్పరచుకున్నారు, మా జిల్లా అనే ఫీలింగ్లోకి వచ్చేసారు. ఇప్పుడు తగ్గిస్తే ఏమైంది, ఆ ఆ ప్రాంతంలో కొంచెం వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంది.
తగ్గించడం కంటే వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే సరిహద్దులు, జిల్లా సరిహద్దుల్ని కొంచెం మార్చే అవకాశం ఉంటే మార్చుకోగలిగితే, కొన్ని అటు ఇటు ఇటు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోగలిగితే రేపు ఏంటి భవిష్యత్తులో కూడా మళ్ళీ డిమా అదే డీలిమిటేషన్ జరిగేసి నియోజకవర్గాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ నియోజకవర్గాల సంఖ్య పెరిగినా ఇబ్బంది రాకుండా జనాభా ప్రాతిపదికన కూడా జనాభా ప్రాతిపదికన కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం శాస్త్రీయంగా చేస్తే తప్ప మళ్ళీ ఆ ప్రతిపక్షానికి ఒక ఆయుధం ఇచ్చినట్టే అవుతుంది. ఎందుకంటే ఆ ప్రాంత ప్రజల్ని, ఆ జిల్లా ప్రజల్ని వాళ్ళు ఒక రెండు నియోజకవర్గాలు ఉండొచ్చు, మూడు నియోజకవర్గాలు ఉండొచ్చు, ఆ జిల్లా ప్రజల్ని అక్కడ వాళ్ళు వాళ్ళని ప్రతిపక్షాలు ప్రోత్సహించైనా సరే అవసరమైతే అక్కడ వాళ్ళకి సెంటిమెంట్ని ఇచ్చేసి వాళ్ళ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఇలాగా చేసే అవకాశం ఉంటుంది. ఆ ఆయుధం ఇచ్చే పని ప్రభుత్వం చేస్తే నేను అనుకోవట్లేదు. ఏది ఏమైనా సరే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా సైంటిఫిక్ గా వాళ్ళ దాని ప్రకారం అయినా సరే సైంటిఫిక్ గా కొన్ని అయితే అసైంటిఫిక్ గా జరిగిన మాట వాస్తవం. ఆ అసైంటిఫిక్ గా జరిగిన వాటిని సరిచేసి సంఖ్యని ఆ, తగ్గించాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా దాన్ని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ సంఖ్య తగ్గించాలనుకున్నా చాలా జాగ్రత్తగా అక్కడ ప్రజలతో అభిప్రాయాలు సేకరించి దాన్ని చాలా నిర్దిష్టంగా దాన్ని తగ్గించే అవకాశం ఉంటే చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఏమంటున్నారంటే మళ్ళీ ప్రతిపాదన అక్కడ పదిహేడు పార్లమెంట్ ఉన్నాయి కాబట్టి పదిహేడు పార్లమెంట్లలో వచ్చి విస్తరించే విధంగా పదిహేడు చేద్దాం. ఒకవేళ అవసరం అనుకున్న కాడ ఒక రెండు మూడు పెంచి ఒక ఇరవయో పాతికో చేసేసి మొత్తానికైతే ఒక పది జిల్లాలను తగ్గించుదామనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టు ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి లీకుల ద్వారా మనకు అర్థమవుతుంది. సరే, వీళ్ళు పూర్తి స్థాయిలో అక్కడ ఏదైతే తగ్గించాలనుకుంటున్నారో తగ్గించే కాడ అక్కడ ప్రజల ఒపీనియన్ తీసుకొని శాస్త్రీయంగా వాళ్ళని కన్విన్స్ చేసి తగ్గించకపోతే ఈ పది జిల్లాలో ఆరు జిల్లాలో తగ్గిస్తే అక్కడ మళ్ళీ మరో ఉద్యమం లేకపోతే దానికి ప్రజల వ్యతిరేకతని మూడగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి శాస్త్రీయంగా అక్కడ ప్రజలను ఒప్పించి ప్రజల అభిప్రాయాలు తీసుకొని ప్రజాభిప్రాయానికి ప్రాధాన్యత ఇచ్చేసి వాళ్ళ సరిహద్దులు మార్చాలన్నా, కొత్త మండలాలు ఏర్పాటు చేయాలన్నా, కొత్త డివిజన్ డివిజన్ ఏర్పాటు చేయాలన్నా, ఈవెన్ కొత్త జిల్లా ఏర్పాటు చేయాలన్నా, ఇప్పుడు సత్తుపల్లి జిల్లా చేయాలనే ప్రతిపాదన కూడా వచ్చింది. అక్కడ ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు కలిసేసి సత్తుపల్లి గారు కూడా జిల్లా చేయాలి, అది గతంలో కూడా ఉంది. ఆ టైంలో కూడా కేసీఆర్ గారు జిల్లా చేసిన టైంలో కూడా సత్తుపల్లి ఒక జిల్లా చేయాలని చెప్పేసి ఉంది. ఇప్పుడు కొత్త ఒకవేళ కొత్త జిల్లా చేయదలుచుకున్నా అది కూడా పరిశీలించి ఇలా అన్నింటినీ కూడా అక్కడ స్థానిక ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని, సైంటిఫిక్ గా జనాభాను దృష్టిలో పెట్టుకొని, జిల్లా కేంద్రానికి అక్కడికున్న డిస్టెన్స్ దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్తులో జరిగే డీలిమిటేషన్ కూడా దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ చేస్తే తెలంగాణలో దాదాపు ఇప్పుడు నూట పంతొమ్మిది కాక నూట యాభై ఐదు వరకు, నూట యాభై మూడు వరకు పార్ల అసెంబ్లీ స్థానాలు పెరిగే అవకాశం ఉంది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని శాస్త్రీయంగా చేసి ప్రజల అభిప్రాయాలు తీసుకొని, దీంట్లో ప్రజలు ఇన్వాల్వ్ చేయాలి, ప్రజల అభిప్రాయాలు తీసుకొని ప్రజలకి కన్విన్స్ చేసి చేయగలిగితే అది శాస్త్రీయంగా వచ్చేస్తే అప్పుడు మనకి ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా ఉంటుంది, ఈ అవకాశం ఉంటుంది, ప్రజలకు కూడా న్యాయం జరిగినట్టు ఉంటుంది, అప్పుడు ప్రజలకి లాభం జరిగినట్టు ఉంటుంది. సరే, ఓవరాల్ గా వాళ్ళు ఎలా చేస్తారో మనం వేచి చూద్దాం.